Hello and welcome back to our channel A to Z talks. ఇవాళ మరొక కొత్త డ్రెస్తో నేను మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఆల్రెడీ శారీ వీడియో పెట్టినప్పుడు చూసారు కదా, శారీస్ అన్నీ ఫేక్ అయితే ఏం కాదండి. మొత్తం అయితే ఆల్రెడీ వాటికి సంబంధించిన లింక్స్ అన్నీ కూడా అవైలబుల్ ఇచ్చేసాను అనమాట. నేను మీతో షేర్ చేసుకున్నాను. అండ్ ఎవరైనా సరిగ్గా చూసుకోకపోతే చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. ఇంకా అవుట్ ఆఫ్ స్టాక్లో ఉన్న లింక్స్ అయితే కనుక నేను తర్వాత ఇవ్వటానికి ట్రై చేస్తాను, ఓకేనా. ప్రజెంట్ అయితే ఈ డ్రెస్ వచ్చేటప్పటికి మనకి ఫ్రాక్ అనే చెప్పచ్చు, ఇంచుమించు అట్లాగే ఉంటుంది. మనం కింద లెగ్గిన్ వేసుకుంటే ఏమో డ్రెస్ అవుద్ది, లేకపోతే ఫ్రాక్ అవుద్ది అనమాట. ఇది వచ్చేటప్పటికి నాకు 240 రూపీస్ పడింది. ప్రజెంట్ అయితే 283 ఉందనుకోండి. కాస్ట్ తగ్గినప్పుడు నేను చెప్తున్నాను అని కాదు, కానీ నేనైతే ఆఫర్లో ఏం కొనలేదు ఇది. అప్పుడు ప్రజెంట్ అయితే December 1న ఆఫర్ ఉంది. ఆ ఆఫర్లో అప్పుడు ఏమైనా తగ్గితే కనుక నేను మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. ప్రజెంట్ అయితే 283 రూపీస్ ఉంది. చాలా మంచి ఫ్రాక్ అండి, చాలా బాగుంటుంది. ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు సైజ్ సెలెక్ట్ చేసుకుంటే. కలర్ కాంబినేషన్ ఇచ్చేటప్పటికి ఆరెంజ్ అండ్ వైట్, లైట్గా వైట్ ఉందన్నమాట. చాలా డీసెంట్గా ఉంది ఫ్రాక్ అయితే, చాలా బాగుంది చూడటానికి కూడా. ఎవరైనా పర్చేజ్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. అండ్ నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చింది. అండ్ నెక్స్ట్ బ్యాక్ సైడ్ అయితే నేను ఓపెన్ ఉండదని చెప్తాను కదా, ఇప్పుడు కూడా సేమ్ ఇది అలాగే ఉంది. 3/4 స్లీవ్స్ వచ్చాయి అన్నమాట. క్లాత్ వచ్చేటప్పటికి మనకి కాటన్ క్లాత్ వచ్చింది. మరీ అంత తినిగా ఉందని చెప్పను నేను, లైట్ వెయిట్గానే ఉంది. దీని కింద ఏదైనా మనం ప్యాంట్ అనేది ఖచ్చితంగా వేసుకోవాలన్నమాట. లెగిన్ కానీ జెగిన్ కానీ జీన్స్ కానీ ఏదైనా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అసలు ఎలా ఉంది ఏంటనేది క్లాత్ చెక్ చేసుకుంటే వన్ వాష్ చేసిన తర్వాత మనకి ఫిట్ అయిపోద్ది మన బాడీకి. నేనైతే ఎల్ సైజ్ తీసుకున్నాను అనమాట. ఇది ఇప్పటికి పెద్దగానే కనిపిస్తుంది. నేను వేసుకుంటే ఎలా ఉంది ఏంటని తెలియాలన్నమాట. ఒకసారి అయితే మనం వేసుకొని చూసేద్దాం ఫస్ట్. మన డ్రెస్ పైన లుక్ అయితే ఇదనమాట. చాలా బాగుంది, చాలా డీసెంట్గా ఉంది, అఫీషియల్గా కూడా ఉందన్నమాట. మనం ఎక్కడికైనా బయటకు వెళ్ళేటప్పుడు అయితే దీన్ని జీన్స్ మీద కానీ, నెక్స్ట్ వచ్చేసి జెగిన్స్, లెగిన్స్ దేని మీద కానీ పెరప్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి కాలేజ్ పిల్లలు కానీ లేకపోతే స్కూల్కి వెళ్ళే పిల్లలు కానీ ఎవరైనా వేసుకోవచ్చు అండి, అందరికీ బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మనం వేసుకునేటప్పుడు ఏంటంటే లోపల ఏదన్నా పర్ఫెక్ట్గా వేసుకోవాలి. గౌన్కి చెప్తున్నాను కదా, లోపల ప్యాంట్ వేసుకుంటే మాత్రం కంఫర్ట్గా ఉంటుంది. లేకపోతే ఏంటంటే కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అంటే మరీ అంత కాదు, లైట్గా. అయితే పిల్లలు వేసుకున్న పెద్దవాళ్ళు వేసుకున్నా సరే ఖచ్చితంగా లోపల అయితే ప్యాంట్ అనేది <laughs> మస్ట్ అండ్ should అనమాట. తర్వాత మీ ఇష్టం అది, నేనైతే చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి వాషబుల్ అయిన తర్వాత కూడా మనకి పర్ఫెక్ట్గా సరిపోద్ది సైజు. ఎల్ సైజ్ వచ్చింది, పెద్దగా ఉందేమో అనుకున్నాను, బట్ బాగానే ఉందండి, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ అఫీషియల్ లుక్ కూడా ఉందన్నమాట. మన కింద షూ ఏదైనా పెరప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కాకపోతే మాత్రం లోపల ఖచ్చితంగా ఇన్నర్ అనేది ఉండాలన్నమాట. మనకి లోపల ప్యాంట్ అనేది జీన్స్ అయినా 3/4 స్లీవ్స్ ఉన్నాయి ఏదైనా బాగుంటుంది.